Hello hi welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏం చెప్పాలి మహి? మేము వీడియోలు తీసేది లేట్ అవుతుంది.
నువ్వు విడచి లేట్ అవుతుంది అనాల.
మేము వీడియోలు తీసేది లేట్ అవుతుంది ఎందుకంటే మహిగానికి ఆధార్ కార్డు చేపిస్తున్నాము కదా మహి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇక్కడ ఏం జరుగుతుందంటే మహికి జ్వరం వచ్చింది, హాస్పిటల్ పోయించినామా. ఫీవర్ వచ్చింది, తలకాయ కాలుతుంది, మీకు తెలుసు అది నేను కొన్ని వీడియోలో చెప్పినాను. వీనికి ఫీవర్ వస్తే గిన తలకాయ అనేది బాగా కాలుతుంది. తలకాయ కాలినాక బాడీ అంతా కాలుతుంది. ఎంత తడబట్టేసినా కానీ అసలు తగ్గదు. మేము అయితే ఆసుపత్రి పోయించినాము. ఆసుపత్రి పోయించినాక ఇడ్లీ సాంబార్ తినమన్నారు. మహికి బెడ్ పాలు కానీ తాపేయమన్నారు. మహి వండుకొని బండులు తీసుకు బెడ్ తీసుకుంటామంటే లేదు బండలు కావాలన్నాడు. బండల ప్యాకెట్ తీసుకొచ్చిన తర్వాత మహి ఈడ ఇంటికి వచ్చిన తర్వాత పాలు బండి తినంటే లేదు నేను పప్పు బెడ్ తింటాను నేను అని తట్లేకి పప్పు వేసుకొని పప్పు బెడ్ తింటున్నాడు మహి. అయిన తర్వాత మేము ఇంట్లోనే ఇంకా మహి జ్వరం వచ్చింది కదా అని మేము ఇంట్లోనే జీరా రైస్ చేసుకున్నాము సింపుల్గా. జీరా రైస్ చేసే విధానం కూడా మీకు చూపించిన. ఫస్ట్ కళాయిలోకి ఆయిల్ వేసి అయిన తర్వాత జీలకర్ర పచ్చిమిరపకాయలు వేసి కజ పచ్చికరివేపాకు వేసి అన్నం కలిపేసాము. అది జీరా రైస్ అంటారండి. అది సింపుల్గా బాగుంటుంది. దాంట్లోకి మేము కొబ్బరి కారం అని కొబ్బరి కారం చేసాము. అది దాంట్లోకి టేస్ట్ బాగుంటుంది. దానికి ఎందుకు ఇక్కడ వీడియోస్ లేట్ అవుతున్నాయంటే మహికి ఫస్ట్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొచ్చాము. దాని తర్వాత ఇప్పుడు మహికి ఆధార్ కార్డ్ చేయాలని కొంచెము బయట తిరిగే దాంట్లో పనిలో ఉన్నాము, అందులో వచ్చేసి అందుకని మేము వీడియోస్ లేట్ అవుతున్నాయి. మహిగానికి ఆధార్ కార్డ్ చేయించే దాంట్లో మేము వీడియోలు తీసేది లేట్ అవుతున్నాము, ప్లీజ్ సారీ. మహిగానికి అయితే బర్త్ సర్టిఫికేట్ అయితే తెచ్చినాము. ఆధార్ కార్డు ఒకటి చేపియాల, ఆధార్ కార్డు చేయించి మహిగాని స్కూల్లోకి వెళ్ళా. అందుకని కొంచెం లేవు వీడియో లేట్ అవుతున్నాయి కదా మహి, చెప్పు సారీ, ఏమనుకోద్దండి ఫ్రెండ్స్,
సారీ ఏమనుకోండి ఫ్రెండ్స్, బాయ్.
బాయ్ బాయ్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి.